சரி அது பூர்வ கதை பத எது உதானவன உதானவனத்தை நான் கை தோணா அந்த அது உபவனாத்த கொடுத்து உதானவனும் ஐ தோண அது உபவன பத கோளி ருஷப கோரி எல்லாம் ஒன்றே அந்த படங்கள் இது நம்ம பதில் அந்த ஒடோல இவ்வளவு ஒடோலக பதிலே தர் அபெ நம்மாங்க ஒடோலகம தர்பாரும் சபை நெக்ஸ்ட் ஐநூறு ஓலக ఉళగా అంద బిథవా నాదస్వర ఇవునాక పదాలు మన బిల్లు సనాటక పద మలే బిల్లు నెక్స్ట్ కారృహక పద సెరమనే అవ జైలు వందే కాలే కార్యక్రమం పదవి తారాగృహ సెరమనే జైలు వందిక సనాతక పద మగు అథువ శిశు ఒం క్షమే మన్నుణ అయిరణికి క్షమీ క్షమాటక పదవులు అందరూ మన్న గుణ అథవా సైరణి నెక్స్ట్ ఖుషి ఖుషి మనకి సంతోష కైలి బంధి ఖుషి పదే సమక హిక్కు సంతోషం కైలి సెరే శుభ బంధి గగన సమ ఆకాశ హాబరి సనాటక పద బల హెల్క గిళి గిళి గైరు ఆజరి గైరు ఆజరి సమక పద అనుపస్థితి అథవా ఆజరిది గ్రంథాలయ సమ పుస్తకాలయ అక భార హ చంప సనాటక గర్వ అథవా అహంకార హెండు జగడ గలాటె కలహ ఇప్పుడు సమార్క పద అదా డను ఇంకా జాగ్రత్త జోగణ ఎచ్చరికొందు వర్గర గురు శిక్ష థావు సమార్థక తాణ అండక గుంపు తరగతి వర్గ అర్జెంట్ తాణ వర్గర నెల అని అవన్న పదార్థు ఇక పదార్థ ದಿಕ್ಕಿ ಇಪ್ಪತ್ತೇಳು ದಿಕ್ಕಿ ಸಮಾನ ವರ್ಗದ ದೃಷ್ಟಿ ಅಥವಾ ನೋಟ ಇಪ್ಪತ್ತೆಂಟು ಧನ್ಯವಾದಕ್ಕೆ ಕೃತಜ್ಞತೆ ನಮಿಸು ಸಮಾನ ಬಂಧಿಸು ಅಥವಾ ನಮಸ್ಕರಿಸು ಮೂವತ್ತು ನಿಖರ ಸಮಾನ ವರ್ಧರ ಅಥವಾ ನಿರ್ದಿಷ್ಟವಾದ ನಿಖ ಅಥವಾ ಲಕ್ಷ ನಿತ್ಯ ಪ್ರತಿದಿನ ಅಥವಾ ಪ್ರತಿ ದಿವಸ ಮೂರು ನಿಧಿರ ಅಥವಾ ಒತ್ತು ಮೂವತ್ನಾಲ್ಕು ಬಂಧುಗಳು ಅಥವಾ ಸಂಬಂಧಿಕರು ಮೂವತ್ತೈದು ಪತ್ರ ಸಮಾನ ಓಲೆ ಅಥವಾ ಮರಿದು ಬಳುಹಿಸುವ ಮೂವತ್ತಾರು దేశ అవ్వంబరి పరంబరి వ గమని అవ్వ పరిశీలి భాగ అంగళతీ సురాణ హాచీన నల్వే పొదలు అథవాడు ప్రయ్య సమానక్రమ విభాగ అదే ప్రకారం నల్ ప్రమాణిక నేర నడే ఉళ్వ అత్యవంత నల ప్రముఖ సమాన ముఖ్యవద అధానవద ప్రశస్తి పదవి అవతారు ప్రశ్న సంశయ అవ సందేహ ప్రసిద్ధ నవత్తేడు ప్రసిద్ధ సమవర్ప అ ప్రఖ్యాత నెక్స్ట్ నవత్తే బలిష్ట బలశాలి అవ్వ అత్యంత శక్తి శిక్షి బలిష్టపడ బలశాలి అవ్వ అత్యంత శక్తి శిశాలి నవత బాబా అలాగే బాంధరు అందరు బేసర అవసా బాధ నెంబరు ఐదు బేసర నిరుసాహ బేజారు మరణి ఆటలకే కార్జనక మేము నా వ్య రచన తెలుసుకొని ఉదాహరణకి సూర్య బెడతా రవి బెడతాను அவராக பாா சௌந்தர் கூட அங்கட்டும் ன்யூகள்